కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి జన్మదిన వేడుకలు. పున్నూరు గ్రామానికి చెందిన యువ నాయకుడు, ఇందుకూరుపేట తెలుగు యువత మండల ఉపాధ్యక్షుడు ఉడత సుమన్ ఆధ్వర్యంలో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతమ్మ జన్మదిన వేడుకలు ఉత్సాహంగా జరిగాయి. ప్రశాంతమ్మ సేవలకు గుర్తింపుగా యువత రంగంలో మార్పు తీసుకొచ్చే నాయకురాలుగా ఎదుగుతున్న ప్రశాంతమ్మకు సుమన్ ప్రత్యేకంగా కేక్ కట్ చేస్తూ శుభాకాంక్షలు తెలియజేశారు. యువత, స్థానిక నాయకులు, గ్రామ ప్రముఖులు పెద్ద ఎత్తున పాల్గొని ఎమ్మెల్యే ప్రశాంతమ్మ చిరకాలం ఆరోగ్యంగా ప్రజాసేవలో ముందంజలో కొనసాగాలని ఆకాంక్షించారు. అదేవిధంగా మంత్రి పదవి కూడా రావాలని కోవూరు నియోజకవర్గ ప్రజలు కూడా కోరుకుంటున్నారు. గ్రామం మొత్తం పండుగ వాతావరణం నెలకొనగా జన్మదిన వేడుకల సందర్భంగా కొన్ని సేవా కార్యక్రమాలు, పర్యావరణమే మహాభాగ్యమని వంద మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, శ్రేయాభిలాషులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు మా గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు కోవూరు నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో అయితేమి, మున్సిపాలిటీ పరిధిలో అన్ని వార్డులలో స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరిని ఎటువంటి ఆడంబరాలు లేకుండా ఆయా గ్రామాల్లో సేవా కార్యక్రమాల్లో ముఖ్యంగా పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన అవసరత ఆవశ్యకత ఎంతైనా ఉంది కాబట్టి ముఖ్యంగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనిలో భాగంగా ఈరోజు పున్నూరు గ్రామంలో ఇక్కడ ఉన్న దొరుగుల మీద మేము మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఈరోజు గౌరవ శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభిస్తా ఉన్నాం, ప్రారంభించడం జరిగింది. ఈరోజు మా యొక్క శాసనసభ్యులు అయ్యా ఈ యొక్క దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు, దివ్య ఆశీస్సులతో నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో వారు వారి కుటుంబ సభ్యులు వర్ధిల్లాలని, భవిష్యత్తులో ఇంకా ఉన్నత పదవులు అధిరోహించాలని, వారు ఈ కోవూరు నియోజకవర్గానికే కాకుండా ఈ జిల్లాకే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా వారి యొక్క సేవలు చేసేదానికి భగవంతుడు వాళ్ళకి మంచి ధైర్యాన్ని, మంచి ఆరోగ్యాన్ని, శక్తి సామర్థ్యాలను కూడా కల్పించాలని కూడా ఈ సందర్భంగా ఆ భగవంతుని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. తదుపరి ఆ ఇక్కడ జగదేవపేట రక్తదాన శిబిరం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మా యొక్క శాసనసభ్యులు ఈ యొక్క కోవూరు నియోజకవర్గంలో వారి యొక్క సొంత నిధులతోటి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వంలో ప్రభుత్వం నుంచి ఎన్నో నిధులు తీసుకొచ్చి ఈ యొక్క కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుని వెళ్తున్న మా యొక్క శాసనసభ్యురాలకి ధన్యవాదాలు. మరి ఒకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారి భగవంతుడు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో కల్పించాలని మనసారా కోరుకుంటూ.
గౌరవనీయులు మా కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు, టిటిడి బోర్డు మెంబర్ అయిన శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ముఖ్యంగా జన్మదిన శుభాకాంక్షలు. ఆమె తన జన్మదినాన్ని పురస్కరించుకొని నా నియోజకవర్గంలో ఎటువంటి ఆడంబరాలు లేకుండా నిరాడంబరంగా పర్యావరణాన్ని పరిరక్షించాలని చెప్పనేసి పిలుపివ్వడం జరిగింది. అదే అదనుగా మా కిషోర్ బాబు గారి ఆధ్వర్యంలో పున్నూరు గ్రామంలో మా పున్నూరు గ్రామ చెరువులో చెరువు పక్కన టెంకాయ మొక్కలు నాటడం జరిగింది. ఆమె ప్రజలతో మమేకమై తను ఉచిత విద్యనైతేనేమి, ట్రైసైకిల్ పంపిణీనైతేనేమి వేమిరెడ్డి దంపతులు చేస్తూ ఈ నియోజకవర్గానికి ఎంతో తోడ్పాటును అందిస్తున్నారు. అలాగే తను ఇంకా ఉన్నత పదవులు అధిరోహించి ఈ నియోజకవర్గానికి, ఈ జిల్లాకి మంత్రిగా కూడా రావాలని చెప్పనేసి కోరుకుంటూ మరొకసారి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపు.